బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిని మంత్రి పదవి నుంచి తొలగించాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలోని ఏకలవ్య పాఠశాలలో ఉద్యోగ నియామకాల్లో గిరిజనేతరులకు ఉత్తర్వులు ఇవ్వడం చాలా బాధాకరమని గిరిజన సంఘం నాయకులు పాలక రంజిత్ కుమార్, పల్లా సురేష్ ఆరోపించారు. వారు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఏకలవ్య గురుకుల పాఠశాలలో రెగ్యులర్ ప్రాతిపదికన బోధన, బోధనేతర సిబ్బంది నియామకం జరిగిందని చెప్పారు. ఈ నియామకం వలన అంతవరకు పనిచేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉపాధి కోల్పోయారని, ఉద్యోగాలు కోల్పోయిన వారిలో ఎక్కువ మంది గిరిజనులే ఉన్నారని చెప్పారు. వారిని గిరిజన సంక్షేమ శాఖలో మిగిలిన పాఠశాలలో నియమించాలని డిమాండ్ చేశారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ఉద్యోగాలు కోల్పోయిన గిరిజనులు ఉండగా వారిని కాదని వేరే వాళ్లను జూనియర్ అసిస్టెంట్లుగా గిరిజనేతరులను నియమించడానికి సిఫార్సు చేస్తూ వారికి నియామక ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందని ఆరోపించారు. గిరిజనేతరుల సేవలో మంత్రి సంధ్యారాణి తరిస్తూ కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. అందువలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే సంధ్యారాణిని మంత్రి పదవి నుంచి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజన సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఎవరైతే ఉన్నారో సంధ్యారాణి గారు, ఆవిడ్ని మంత్రి పదవి నుండి తొలగించాలని గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అందుకు కారణం ఏంటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏకలవ్య పాఠశాల ఉపాధ్యాయుల నియామకం, అలాగే ఏకలవ్య పాఠశాలలోనే ఆఫీస్ స్టాఫ్ రిక్రూట్మెంట్ జరిగింది. ఈ రిక్రూట్మెంట్ వల్ల గత విద్యా సంవత్సరం వరకు పనిచేస్తున్నటువంటి తాత్కాలిక అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ ఉపాధి కోల్పోయి రోడ్డు మీద ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ ఉపాధ్యాయులు, ఆఫీస్ సిబ్బంది కూడా తామందరినీ కూడా ఏదో ఒక చోట సర్దుబాటు చేసి ఉపాధి కల్పించాలని కోరుతున్నారు. అయితే దీనికి విరుద్ధంగా ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ఒత్తిడితో కేవలం ఈ ఎఫెక్ట్ అయిన వాళ్ళందరినీ కాకుండా కేవలం ఇద్దరిని మాత్రమే, ఆ ఇద్దరు కూడా గిరిజనేతరులు, వాళ్ళిద్దరిని ప్రత్యేకించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఈరోజు గిరిజన గురుకుల సంక్షేమ శాఖ వారు ఇవ్వడం అనేది సరైనది కాదు. ఎంతోమంది గిరిజనులు ఈరోజు ఉపాధి కోల్పోయి ఉన్నారు. ఈ గిరిజన మంత్రిగా ముందు గిరిజనులకు ఉపాధి కల్పించాల్సింది పోయి కేవలం గిరిజనేతరులు ఇద్దరుగా ఉపాధి కల్పించే విధంగా ఈరోజు గిరిజన సంక్షేమ మంత్రి వ్యవహరించారని గిరిజన సంఘాలకు మేము భావిస్తున్నాం. దీనిని బాధ్యతగా చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాగ గిరిజనులకు నష్టం చేసే విధంగా వ్యవహరించిన సంధ్యారాణి గారిని గిరిజన సంక్షేమ మంత్రి పదవి నుండి తొలగించాలని, ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో రెగ్యులర్ పోస్టుల్లో రెగ్యులర్ ఉద్యోగులు వచ్చిన నేపథ్యంలో వాళ్ళందరికీ తిరిగి ఉపాధి చూపించాలని, స్థానికంగా ఉన్నటువంటి గురుకుల పాఠశాలల్లో, కళాశాలలో వాళ్ళందరినీ సర్దుబాటు చేసి ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబాలని వాళ్ళని ఆదుకోవాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తారు.
వ్యాప్తంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లా IT పరిధిలో ఏకలవ్య పాఠశాలలో గతంలో మరి ఐడియా పరిధిలో కొంతమంది ఉద్యోగాలు పొంది ఉన్నారు. అలాగే ఈ విద్యా సంస్థల్లో మరి కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన ఉద్యోగాల్లో ఈరోజు రెగ్యులర్గా ఉద్యోగాలు వేయడం వల్ల వాటి స్థానాల్లో మరి కొంతమంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయినటువంటి గిరిజనులు నిరుద్యోగులుగా ఈరోజు ఎఫెక్ట్ అయ్యి రోడ్డు మీద పడి ఉన్నారు. దానికి అనుకో చూసుకుంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కాకుండా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే IT పరిధిలో గిరిజన నేతలు ఇద్దరు నియమించారు. ఈ విధంగా నియమించడం వల్ల గిరిజన నిరుద్యోగులు చాలామంది ఎఫెక్ట్ అయ్యి రోడ్డు మీద పడి ఉన్నారు. కనుక వెంటనే ఐడి అధికారులు, గిరిజన సంక్షేమ అధికారులు, రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి గారు స్పందించి గిరిజన నిరుద్యోగుల్నే తిరిగి విధుల్లో తీసుకోవాలని కోరుతున్నాం.